ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులు కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు గడిగట్ల సత్యబాబు, కార్యనిర్వాహక అధ్యక్షులు చెక్కల రాజ్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు డేగల సత్యనారాయణ, కార్పెంటర్ సంఘం జిల్లా నాయకులు వీరబాబు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు 2019 నుండి సంక్షేమ పథకాలు నిలుపుదల చేసి తీవ్ర అన్యాయం చేసిందని ఆరోపించి, భవన నిర్మాణ కార్మికులతో ఓట్లేయించుకున్న కూటమి నాయకులు పవన్ కళ్యాణ్, చంద్రబాబులు అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తవుతున్న కూటమి మేనిఫెస్టో హామీ మేరకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలను పునరుద్ధరించలేదని విమర్శించారు. మరో ప్రక్క నిత్యం ప్రమాదాలలో మరియు అనారోగ్యాలతో చనిపోతున్న భవన నిర్మాణ కార్మికుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందని, సంక్షేమ బోర్డులో మూలుగుతున్న నిధుల నుండి చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయడానికి 8 నెలల్లో ఒక్కరోజు కూడా సమయం లేకపోయిందా అని కూటమి నాయకులను ప్రశ్నించారు. తక్షణం సంక్షేమ బోర్డు పథకాలను పునరుద్ధరించి కార్మికులకు పెండింగ్లో ఉన్న క్లెయిముల పరిహారాలను చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా గౌరవ సలహాదారు కరణం విశ్వనాథం, జిల్లా ఉపాధ్యక్షులు మేడిశెట్టి వెంకటరమణ, ప్రకృతి ఈశ్వర్రావు, పప్పుల వీరబాబు, ఎం సత్యబాబు, నక్కా రాజారావు, గరగ సుబ్రహ్మణ్యం, బేవర బంగారయ్య, షేక్ వలీబాబా, జి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం చేసిన తప్పిదాలన్నీ మేము చేయమని ఈ గవర్నమెంట్ మాకు ఒక మేనిఫెస్టో తీసుకొచ్చింది. ఆ మేనిఫెస్టో ప్రకారంగా మేము ఈ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఈ 8 సంవత్సరాల్లో కూడా, 8 నెలల్లో కూడా మాకు ఎటువంటి లబ్ధి చేకూర్చలేదు. ఈ కూటమి ఇచ్చిన హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయాలని మేము కోరుతున్నాం. నా పేరు డాక్టర్ సత్యనారాయణ, పిఠాపురం కార్యదర్శి.
భవన నిర్మాణ కార్మికులకు తీరని అన్యాయం చేసింది వైఎస్ఆర్సీపీ. ఎంతో కష్టపడి సాధించుకున్న బోర్డుని ఈవేళ మనకి కూటమి ప్రభుత్వం ఇస్తానని చెప్పేసి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కానీ 8 నెలలు జరిగినా సరే ఈ వేళకి భవన నిర్మాణం కార్మికుల గురించి ఒక మాట కూడా చెప్పడం కూడా లేదు. కానీ దాని గురించే ఫలితంలోనే ఈవేళ కలెక్టర్ ఆఫీస్ ముందు చిన్న ధర్నా చేస్తున్నాం. కానీ ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇస్తాం. దాన్ని వెంటనే కలెక్టర్ గారు మన సీఎం గారికి అందజేసి దాన్ని న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. కానీ బోర్డు నుంచి నిధులు వస్తాయి, నిధులు కూడా ఉన్నాయి, గవర్నమెంట్ ఇవ్వవసరం లేదు. కానీ మా డబ్బులు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. నా పేరు గడిగట్ల సత్యనారాయణ, పెద్ద.
కూటమి ప్రభుత్వం వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరించాలి. అలాగే భవన నిర్మాణ కార్మికులకు పనికి ఇసుక కల్పించాలి.
ఈ సెస్ డబ్బులు మాకే ఖర్చు పెట్టాలి. ఇప్పుడు బిల్డింగ్ రంగం కార్మికులు ఎవరైనా ఇప్పుడు గోడ జారిపడుతుంది, ఎవరి బాధ్యత? సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత? ఈ బాధ్యతలో ముందు వెంటనే ముందు మాకు సంక్షేమ పథకాలు అమలు చేసేదాకా మేము పోరాడతాం. ఈ పోరాటం ఆగదు.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని ఇవాళ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల జిల్లా కమిటీ సభ్యులు ధర్నా చేయడం జరుగుతుంది. ధర్నా చేసి కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవది, 2019 నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి 12-14 మెమో ఇవ్వడం ద్వారా ఈ సంక్షేమ పథకాలన్నింటినీ నిలుపుదల చేస్తూ జీవో ఇచ్చాడు. అప్పటి నుంచి ఒక రూపాయి కార్మికులకు రాలేదు. కాకినాడ జిల్లాకే అప్లికేషన్లు పెట్టుకుని ప్రమాదాల్లో, సహజ మరణాల్లో, వివాహాలు, అలాగే గర్భిణీ స్త్రీలు డెలివరీలు అయినటువంటి భవన నిర్మాణ కార్మికులకు 5 కోట్ల రూపాయల పరిహారాలు ఇవ్వాల్సి ఉంది. అప్పటి నుంచి 2019 నుంచి ఒక్క రూపాయి కూడా కార్మికులకి రాలేదు. పోనీ ఈ డబ్బులన్నీ గవర్నమెంట్ ఖజానా నుంచి ఇమ్మని అడుగుతున్నావా? మాకు ప్రభుత్వం నుంచి ఒక రూపాయి వద్దు, ప్రభుత్వం నుంచి మీరు ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రతి సంవత్సరం 300 కోట్లు లేబర్ సెస్, లేబర్ సెస్ పేరే లేబర్ సెస్, 10 లక్షల నిర్మాణ వ్యయం దాటిన బిల్డింగుల నుంచి వసూలు చేస్తా ఉన్నారు. ఇప్పటికీ 2000 కోట్లు కార్మికుల కోసం ఖర్చు పెట్టాల్సిన నిధులు పోగై మూలుగుతా ఉన్నాయి 5 ఏళ్ల నుంచి. కూటమి ప్రభుత్వం కూడా చెప్పింది జగన్ అన్యాయం చేసాడు కార్మికులందరికీ అని. రైట్, జనం అందరూ నమ్మారు, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. మరి మీరు వచ్చి 8 నెలలు అయింది, ఇప్పటికీ కూడా ఒక్కరోజు కూడా కార్మికుల కోసం ఆలోచించడానికి సమయం దొరకలేదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి కార్మికుల కోసం వసూలు చేసిన సెస్ నిధులు 2000 కోట్లు బోర్డులో మూలుగుతున్నాయి. ఇక్కడ ప్రమాదాల్లో నిత్యం చనిపోతున్న కార్మికుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అనారోగ్యం పాలైపోయి చనిపోయే కార్మికుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. అందులోంచి తీసి ఇందులో వీళ్ళకి బట్వాడా చేయాలి. ఆ పని చేయడానికి మీకు 8 నెలల సమయంలో ఒక్క రోజు కూడా దొరకలేదంటే ఇది చాలా అన్యాయం ఇది. కాబట్టి తక్షణం కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఈ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. 2019 నుంచి జగన్మోహన్ రెడ్డి నిలిపివేసిన పథకాలన్నింటినీ, నిలిపేసిన పరిహారాలని కార్మికులకి తక్షణం చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.